ఓ పెంతుకోస్తు సంస్థ ఓ తల్లి ఫోన్ చేసింది, అయ్యగారు ప్రతిరోజు మన వాక్యం వింటాను, నేను వెళ్ళే సంఘానికి తప్పక వెళ్తున్నా. ఎందుకు వెళ్తున్నానో తెలుసా? మా తాతోళ్ళు ఆ సంఘ పునాది, మా నాన్నోళ్ళు అక్కడే పెరిగారు. ఇన్ని సంవత్సరాలు ఆ సంఘంలో పెరిగిన తర్వాత వెళ్ళకపోతే ఎలా అని చెప్పి తప్పని పరిస్థితుల్లో ఆ సంఘానికి వెళ్తున్నా. కానీ మనసు లేదు అయ్యగారు. ఏంటమ్మా ఎందుకు వెళ్ళాలనుకోవట్లేదు? మా సంఘంలో సంఘ పెద్దలు ఉంటారు అయ్యగారు, వాళ్ళను సంఘ పెద్దలు అంటాం కంటే కుట్రదారులు అయ్యగారు, కుట్రదారులు. ఏంటమ్మా సంఘ పెద్దలను పట్టుకుని కుట్రదారులు అంటున్నావు? అవునయ్యా, సంఘానికి ఎవరైనా కొత్తగా వస్తే సేవకుడికి దగ్గరగా ఉంటూ సేవకు సహకరించే వాళ్ళగా ఉంటే, ఆహా వీడు మన తర్వాత వెనక్కి వచ్చి మనకంటే ముందు వెళ్తాడా, పాస్టర్ గారికి అంత సన్నిహితుడు అవుతాడా, పాస్టర్ గారికి దూరం చేయాలంటే ఏం చేయాలి? ఈ పని మీద ఒక వర్గం చర్చిలో పనిచేస్తుందంట. ఆవిడ చెప్పిన ఒక తీవ్రమైన మాట ఏంటో తెలుసా? ఒక అబ్బాయి యవనస్తుడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇక్కడ మా మందిరానికి వస్తున్నాడు. అసలు పాతదిగా ఉన్న మందిరం అందంగా తయారు చేశాడు. కొన్ని లక్షల రూపాయలు దేవునికి ఇచ్చాడు. దైవ సేవకుడు కృతజ్ఞతగా మనసులో ఆ బిడ్డ పట్ల కృతజ్ఞతగా చాలా అభిమానంగా ఉండేవాడు. ఈ సేవకుడికి ఆ కొత్తగా వచ్చిన అబ్బాయికి ఉన్న ఆ దైవికమైన సంబంధం చెడగొట్టడానికి మా మందిరానికి వచ్చి ఒక అందమైన అమ్మాయిని ఎరగా వేశారండి. నేను మాట్లాడే మాట అబద్ధం అయితే నా నోట దేవుడించిన సత్యవాక్కు తీసేయును గాక. ఆ అమ్మాయిని ఎరగా వేసే పరంపరలో పలానా వ్యక్తిని వాడుకున్నారండి. ఆ అబ్బాయి చాలా నిష్ట కలిగినాడు, ఈరోజు చర్చి మానేశాడండి అని చెప్తూ చెప్తూ ముగింపులో ఏమందో తెలుసా? అలాంటి దౌర్భాగ్యపు పనులకు మా సంఘంలో కొంతమంది పెద్దలు ఒకప్పుడు నన్ను కూడా వాడుకున్నారండి. మా సంఘంలో ఇట్లా జరుగుతాయా? మా సంఘంలో జరిగిందండి. నువ్వు యాజకురాలివి, నా దేవుడు నిన్ను చూసినప్పుడెల్లా పాపాత్ములైన ప్రజలకు పరలోకమందలి దేవునికి మధ్యవర్తిగా కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించే ప్రార్థనా పరురాల్ని నీలో చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. దైవజన్మ జీవితంలో ఎప్పుడు చేతనైతే ఎవరికైనా మేలు చెయ్యి. ఒకవేళ మేలు చేయటం చేతకాకపోయినా పర్వాలేదు, మేలు చేయకపోయినా పర్వాలేదు, కుట్రదారుల గుంపులో పొరపాటును నువ్వు చేరొద్దు.